హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji అండి. ఈరోజు నేను రాత్రి మిగిలిన అన్నంతో అయితే మంచి టిఫిన్ రెసిపీ చేసేసానండి. పొద్దున్నే లంచ్ బాక్స్ రెసిపీ. మీరు అన్నం వేడివేడిగా అయినా వండుకొని చేసుకోవచ్చు, ఇలా రాత్రి మిగిలిపోయిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ముందుగా కొద్దిగా ఎండు కొబ్బరి ముక్క, వెల్లుల్లిపాయలు తీసుకుని ఎండు కొబ్బరిని అయితే మిక్సీ పట్టేసుకున్నానండి మెత్తగా పౌడర్ లాగా. ఇప్పుడు దాంట్లోకి కారం మనకి ఎంత కావాలి, రైస్ని బట్టి మనం కారం ఎంత తినగలమో దాని ప్రకారం కారం వేసుకుని కొద్దిగా పసుపు, అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలండి, ఇవన్నీ వేసి కొంచెం మరీ మెత్తగా కాకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక మూకుడులో అయితే అన్నానికి సరిపడగా నూనె వేసేసుకుని అందులోకి కరివేపాకు, సన్నగా పొడవుగా కోసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించేసుకోవాలండి. ఈ రెసిపీ నిజంగా చాలా సింపుల్. దేని బదులు అనుకోవచ్చు మీరు వెల్లుల్లిపాయ కారం కొట్టుకుని అన్నంలో కలుపుకుని తినేయచ్చు కదా ఎంత నూనె వేసుకుని అని, కానీ బాగానే ఉంటుంది, అలాగ కూడా బాగుంటుంది. కానీ ఇలా తాలింపు వేయడం వల్ల దీని టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో అయితే ఉప్పు వేసేసుకుని నీట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం కలర్ మారే వరకు వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి అన్నం అయితే పొడి పొడిగా చేసేసుకుని పెట్టేసుకోవాలి. అన్నం పొడి పొడిగా చేసేసుకుని దీన్ని దాంట్లోకి వేసేసుకుని అన్నం పైన మనం ముందుగా పొడి కొట్టుకున్న కారం పొడి అయితే వేసేసుకోవాలి. కొబ్బరి వెల్లుల్లిపాయ కారం పొడి వేసేసుకుని మొత్తం అంతా నీట్గా కలిసే వరకు కలిపేసుకోవాలండి. ఈ రైస్ అయితే అప్పటికప్పుడు తినే కంటే కూడా కొంచెం దీన్ని ఒక అరగంట సేపో గంట సేపో దాన్ని అంతా అలా పక్కన పెట్టేసి ఆ తర్వాత తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్కి అయితే ఇంకా రుచి అనమాట. మధ్యాహ్నం వరకు అయితే అన్నం అలా ఉంచేస్తే ఆ మధ్యాహ్నం అన్నం తింటుంటే అబ్బబ్బా అద్భుతంగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా నచ్చింది. నేను చేసే వంటలైతేనండి అన్నీ మనం సాధారణంగా ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసేసుకోవచ్చు. ఎలా అంటే కొంతమంది కొన్ని వంటలైతే చాలా డబ్బున్న వాళ్ళు మాత్రమే తినగలరు. అలా కాకుండా నేను చేసే వంటలు మాత్రం అయ్యయ్యో ఇలాంటి కాస్ట్లీ సరుకులు తెచ్చుకుని మనం వండుకోవాలంటే కష్టం కదా అని ఫీల్ అవ్వకుండా ఎవరైనా సరే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వీడియో కనుక నచ్చితే నా వీడియో లైక్ చేసుకుని నా ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.